ప్రత్తిపాడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ నాయకులు ప్రజల్లో అవగాహన కల్పిస్తూ సంతకాల సేకరణ చేపట్టారు.
మనకి రాజ్యాంగం ఇచ్చిన ఈ ఓటు హక్కుని క్షీణపరుస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు అంటే, అదే ఈ మధ్య రాహుల్ గాంధీ గారు బయట పెట్టారు. ఉన్న ఓటర్లని తీసేయటం, లేని ఓటర్లని యాడ్ చేయటం, అలాగే స్థానికంగా పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన వాళ్ళకి మరి ఫామ్ సిక్స్ ద్వారా వాళ్ళు కొత్త ఓటర్గా ఎన్రోల్ అయ్యే హక్కుని దుర్వినియోగం చేయటం, ఇవన్నీ చేస్తూ కూడా ఓటర్ లిస్టులో చాలా అవకతవకలు చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. అయితే మన ఓటు హక్కుని పరిరక్షించవలసింది Election Commission of India. Election Commission India అనేది ఒక ఆటోనమస్ బాడీ. దాన్ని చాలా బలహీనపరిచారు మోడీ గారి ప్రభుత్వం. ఎలా బలహీనపరిచారు అంటే, first of all chief election commissioner selection ప్రాసెస్లోనే ప్రధానమంత్రికి స్థానం ఉండేది, లీడర్ ఆఫ్ ఒపోజిషన్ స్థానం ఉండేది, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా స్థానం ఉండేది. ఈ ముగ్గురు కమిటీని కూడా పక్కన పెట్టి అది కమిటీని ఎలా మార్చారంటే, ప్రధానమంత్రి గారు, లీడర్ ఆఫ్ ఒపోజిషన్, ఒక కేంద్ర మంత్రి, అంటే అక్కడే కాంప్రమైజ్ అయిపోయింది, మొత్తం మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది. ఈ విధంగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ప్రాసెస్నే కూడా చాలా బలహీనపరిచి మొత్తం ఎలక్షన్ కమిషన్నే బలహీనపరిచారు. ఈనాడు మరి ఓట్ లిస్టులో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఇదే సబ్జెక్ట్ని మరి లీడర్ ఆఫ్ ఒపోజిషన్ అయిన రాహుల్ గాంధీ గారు టేకప్ చేసి మన ఓట్లు మనం పరిరక్షించుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం అందరికీ ఓటు హక్కు కల్పించారు. ఆ ఓటు హక్కును మనం కాపాడిన నాడే వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఓటు వేసుకోగలరు, కావాల్సిన పార్టీకి ఓటు వేసుకోగలరు. అంటే అది చేయడానికి ఓటర్ లిస్టులు కరెక్ట్గా ఉండాలి. ఇది సక్రమంగా చేయండి. ఒకవేళ ఓటు తొలగింపు పడితే కూడా మరి చాలా సులువుగా ఫిర్యాదు చేసుకుని ఆ ఓటు మళ్ళీ ఓటర్ లిస్టులో జాయిన్ చేసుకోవడానికి కూడా సౌకర్యం కల్పించండి అని చెప్తూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఈవేళ దేశవ్యాప్తంగా ఐదు కోట్లు కాంగ్రెస్ పార్టీ సేకరించబోతుంది. దాని భాగంగా ప్రతి చోట దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు కూడా ప్రజల్లోకి వెళ్ళి సంతకాల సేకరణ తీసుకుంటున్నారు. మన ఓట్ని మనం పరిరక్షించుకుందాం, ఎలక్షన్ కమిషన్కి రిప్రజెంటేషన్ చేద్దాం అనే ఉద్దేశంతో వెళ్తున్నారు. ఇవాళ మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులైన చిట్టిబాబు గారి ఆధ్వర్యాన ఇవాళ పెద్దాపురంలో మొదలుపెట్టి జగ్గంపేట వెళ్ళి ఇవాళ ప్రత్తిపాడు రావడం జరిగింది. ఇక్కడ కూడా ప్రజల్లోకి వెళ్ళి మేము సంతకాలు సేకరించుకుంటాం. ఇవన్నీ కూడా ఐదు కోట్ల రిప్రజెంటేషన్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేసి, అయ్యా ఏదైతే రాజ్యాంగం ఓటు హక్కు ఇచ్చిందో ప్రజలకి అది కాపాడండి, సక్రమంగా ఓటర్ లిస్ట్ ఉండేలా చూడండి అని విన్నవించుకుంటూ మరి ప్రజల ఓటు హక్కును కాపాడడానికి మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న చిన్న ప్రయత్నం ఇది. దానికి మీడియాగా మీరందరూ సహకరిస్తే మేము ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు కూడా సేకరించగలమని మిమ్మల్ని
అనే కార్యక్రమానికి ఈ రోజున మన ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఈ ప్రత్తిపాడు గ్రామంలో మన ప్రీతమ నాయకులు పల్లంరాజు గారు, అలాగే నియోజకవర్గ నాయకులు వీళ్ళందరూ ఈ ఓట్ చోర్ గద్దె చోడు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇది నరేంద్ర మోడీ గారి మాయాజాలంతో ఇది ఈ కార్యక్రమం నిర్వహించి ఆయన ఓట్ చోరీతోనే నెగ్గుతున్నాడు. జరిగిన మహారాష్ట్ర ఎన్నికలు కానీ, తర్వాత హర్యానా ఎన్నికలు కానీ ఇలా దొంగ ఓట్లతోనే ఆయన మెజా ఆయన మార్జినల్గా నెగ్గిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఏదైతే ఎలక్షన్ కమిషన్ని నియమించడానికి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, ఒక మినిస్టరు, గవర్నమెంట్లో మినిస్టరు, అలాగే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కల్ మరియు జ్యుడిషియరీ నుంచి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా కలిపి నలుగురు కలిపి ఎన్నిక చేయాల్సినటువంటి
ముగ్గురే ముగ్గురే.
ముగ్గురే ముగ్గురే జ్యుడిషియరీ నుంచి చేసే ఆయన్ని తప్పించి వీళ్ళు ముగ్గురే చేశారు. ముగ్గురే అంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, క్యాబినెట్లో మినిస్టరు ఇద్దరు సరిపోతారు కాబట్టి ప్రధాన ప్రతిపక్షం వద్దన్నప్పటికీ ఖర్గే ఖర్గే గారు వద్దన్నప్పటికీ కూడా ఈయన ఆయన్ని నియమించడం జరిగింది. ఆయన్ని నియమించి అనేక అవకతవకలు, వాళ్ళ సొంత మనిషి కాబట్టి అవకతవకలు చేసి నిన్న మన ఎలక్షన్ మూడు ఎలక్షన్లు చేశారు. మూడు ఎలక్షన్లు కూడా మహారాష్ట్ర, హర్యానా, కర్ణాటక ఈ ఎలక్షన్స్లో ఓట్ల తప్పిదాలన్నీ కూడా బయటపడ్డాయి. మా రాహుల్ గాంధీ, మా ప్రీతం నాయకులు రాహుల్ గాంధీ గారు ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేసి దీంట్లో ఉన్న లొసుగులన్నీ కూడా ఆయన బయట పెట్టడం జరిగింది. ఆ విధంగా బయటపెట్టి ఏవైతే తప్పులు దొర్లాయో ఆ తప్పులు మరలా దొరలకుండా కాంగ్రెస్ పార్టీ మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఈ ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఓట్ చోర్ ఓట్ చోర్ గద్దే చోర్ ఓట్ చోర్ గద్దే చోర్ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహి.
అలాగే జిల్లా అధ్యక్షులు సిట్టుబాబు గారికి తెలియజేసుకునేది ఏంటంటే, మరి నన్ను ఎంతో నమ్మకంతో పల్లంరాజు గారు రెండు వేల పదిహేడులో పీసీసీ నెంబర్కి ఇచ్చారు. అలాగే తర్వాత మళ్ళీ కూడా రెండోసారి పీసీసీ నెంబర్ ఇచ్చారు. మరి బీసీ వర్గానికి చెందిన నన్ను గుర్తించి పల్లంరాజు గారు మొన్న జిల్లా వైస్ ప్రెసిడెంట్ చేశారంటే ఆ ఘనత అంతా పల్లంరాజు గారికి దక్కుతుంది. బీసీ వర్గాన్ని నన్ను ఎంత గౌరవించి మరి ప్రత్తిపాడులో మనకి ఆ పదవి దక్కిందంటే మనందరి విజయం. మరి అంబేద్కర్ కమిటీ అలాగే ఆర్వైఎస్ఎస్ సంఘం అన్ని సంఘాలు కూడా నాకు సపోర్ట్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా అవకాశం కల్పించినందుకు పల్లంరాజు గారికి, జిల్లా అధ్యక్షులకి, రాంబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆయన కూడా ఎల్లవేళల ప్రయాణంలో ఉండి ఆయన పేరు ప్రఖ్యాతలు ఉండేలా కాపాడుతామని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.